ఈరోజు మేము కేవలము బలిజ సంఘం నాయకులుగా ప్రతి వార్డులో తిరిగినందుకు అంజద్ బాషా గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ఎటువంటి అయినా వ్యక్తిగత మా మీద తీర్చుకోవాలంటే మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మేమైతే గౌస్ నగర్ గలాటలు ఉంటే మా మీద ఎటువంటి అయినా కేసులు పెట్టుకోవచ్చు, మేము లేము. మీకని తెలుసు, మీ అనుచరులకని తెలుసు. మేము ఎలక్షన్ అయినా నుంచి శాంతియుతంగా ఉన్నాం. మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికియాలంటే మేము, ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, గతంలో బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు, నగరాధ్యక్షుడిగా ఉన్నప్పుడు, నేను పార్టీలో చేరినప్పుడు 2000 మంది ముస్లిమ్స్ నా వెంటబడి నడిచి తెలుగుదేశం పార్టీ బీజేపీలో చేరారు, నా వెంటబడి ఉన్నారు. మొత్తం బీజేపీ మొత్తం క్యాడర్ డిప్యూటీ మేయర్తో సహా మాజీ కార్పొరేటర్ 8 మంది చేరారు మైనార్టీలు. ఏ రోజైతే ఎన్ఆర్సీ సిఐ జరిగిందో ఆ రోజు మైనార్టీ సోదరులు కానీ సోదరులు బాధపడతారనే ఉద్దేశంతో మొట్టమొదటి లెటర్ భారతదేశంలో ఒక నగరాధ్యక్షుడు ఎవరు ఈ విధంగా ఎన్ఆర్సీకి ఇచ్చి సస్పెండ్ అయిన వ్యక్తిని. కానీ మీరు మైనార్టీ వార్డులలో మేము తిరుగుతా అంటే మా మీద మీరు వ్యక్తిగతంగా ఇట్లా తప్పుడు కేసులు పెట్టించడం, మైనార్టీలు కానీ మిమ్మల్ని రేపు రాబోయే కాలంలో చీకొట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకటే ఒకటి చెప్తున్నా, మేము తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కడపలో విజయం సాధించబోతోంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మా కార్యకర్తలు కానీ ఎక్కడే కానీ ఎవరి మీద వైసీపీ నాయకుల మీదకి పోలేదు. కానీ వ్యక్తిగతంగా కొంతమంది మమ్మల్ని టార్గెట్ చేయడము, అలాగే మా కార్యకర్తలు టార్గెట్ చేయడము, ఇప్పటికీ దాడులు చేస్తూనే ఉన్నారు, గీక్కుంటూనే ఉన్నారు. ఎవరిని ఏజెంట్ కూర్చుంటే వాళ్ళ బెదిరింపు కాల్స్ వస్తూనే ఉన్నాయి. మేము ఒకటే ఎస్పీ గారి మీద కానీ డిఎస్పీ గారి మీద మాకు నమ్మకం ఉంది. నిష్పాతకంగా ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళ మీద, వైసీపీ నాయకుల మీద కఠిన చర్యలు తీసుకోండి. వాళ్ళు ఎవరైతే బూతులు మాట్లాడారో, ఎవరైతే తిట్లు తిట్టారో ఆ వీడియోలన్నీ మీ దగ్గర ఉన్నాయి, సోషల్ మీడియాలో ఉన్నాయి. మా టీడీపీ నాయకులు ఎవరన్నా చిన్న బూత్ మాట మాట్లాడినట్టు ఒక వీడియో చూపించండి మీరు. మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయం పరంగా రాజకీయ ప్రస్తావన మాట్లాడతాం కానీ ఎటువంటి మా మాట్లాడము. మీరు ఇప్పటికైనా వైసీపీ నాయకులకు, కార్పొరేటర్లకు కొంతమందికి చెప్పేద్దామంటే, మీరు ఈ అధికారాన్ని చూసి విర్రవీగితే రాబోయే రోజుల్లో మీరే ఇబ్బంది పడేది. ప్రజలు కానీ రేపు కార్పొరేషన్ ఎలక్షన్లో మీకు ఓటు వేయరు. ఎందుకంటే మేము ఎప్పుడు నిత్యము ప్రజల పక్షాల నుండి పోరాడే వాళ్ళము, అధికారులు అవినీతి అధికారం మీద పోరాడే వాళ్ళము. అటువంటి నాయకుల పైన, మాలాంటి నాయకుల పైన తప్పుడు సమాచారం ఇస్తే మీరే రేపు కార్పొరేటర్లు ఓడిపోతారు. అది గుర్తించి పెట్టుకోండి. డిప్యూటీ సీఎం గారు కానీ మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఏదన్నా ఉంటే కన్నా మీ వాళ్ళకి చెప్పండి. మాలాంటి వాళ్ళను తప్పుడు కేసులు ఇరికిస్తే కన్నా. అలాగే ఇంకోటి ఒకటి చెప్తున్నాం, మేము కానీ మా పార్టీ నాయకుడు మాధవరెడ్డి గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ ఎటువంటి గలాటలు ప్రోత్సహించే వ్యక్తులు కాదు. ఎవరు కానీ కడపలో సామరస్యంగా ఎలక్షన్ జరుపుకుండాలనే టైప్లో ఉన్నాము. కానీ ఎలక్షన్లో మీరే చూశారు, మీరు ఏ ప్రాంతాలలో గలాటలు జరిగినాయో, ఆ ప్రాంతాల్లో ఎవరు పెట్టాలనుకున్నారో అది మీ అందరికీ తెలుసు. అందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అని చెప్తున్నాం, మీరు ఎవరు భయపడద్దండి. తెలుగుదేశం పార్టీ మీ కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఏ టైంకి ఏమైనా కానీ కార్యకర్తలకు మాధవిరెడ్డి గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ అవసరమైతే మేము కానీ మీకు అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని మీకు ఈ పత్రికా విలేకరుల సమావేశం తెలియజేసుకుంటున్నాం.